హలో అండి, నమస్కారం. నేను YANA Gardening లక్ష్మిని మాట్లాడుతున్నాను. ఈరోజు మన గార్డెన్లో ప్రతిసారి ఆకులు, పువ్వులు, కాయలే కనిపించే మన ఛానల్లో ఈసారి చూడండి, మీరు గమనించినట్టయితే శంఖం పురుగులు, ఈ పురుగులు అనేటివి చాలా రావడం జరిగింది ఈసారి. అవి ఎందువల్ల వచ్చాయి, అవి ఏ విధంగా తీసేయాలి అనేది నేను ఒక 3 విధాలుగా అయితే చూపిస్తాను ఈ వీడియోలో. చూడండి, ఇది వేపాకు అండి, గ్రీన్ కలర్లో ఉంది. ఎండిపోని గ్రీన్గా ఉన్న వేపాకుని నేను ఎండబెట్టి పొడి చేశాను. ఆ పొడిని వేస్తున్నాను చూడండి. ఇదొక భాగం. ఈ విధంగా వేపాకు పొడి చల్లి నేను ఒక 24 అవర్స్ ఇలానే వదిలేస్తాను. ఇంకా వాటర్ కూడా ఏమి ఇవ్వను, ఎందుకంటే వాటర్ ఇవ్వడం వల్ల ఆ వేపాకు చేదు అనేది మట్టిలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. సో అందువల్ల అలా వేయకూడదు, ఓన్లీ పొడి వేసి వదిలేస్తున్నాను. ఇంకా ఈ వీడియోని స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడగలరు. కొంచెం లాంగ్గానే ఉంటుంది వీడియో, కొంచెం పెద్దగానే ఉంటుంది. ఎందువల్ల అంటే ఈ పురుగులు అనేటివి చాలా రావడం జరిగింది. నేను గార్డెన్ స్టార్ట్ చేసినప్పటి నుండి కూడా రాలేదు. సో ఇవి ఎందువల్ల వచ్చినాయి, వీటిని ఎలా తీసేయాలి, నేను ఎన్ని విధాలుగా తీసేసాను అనేది చూపిస్తాను. చూశారు కదా మీరు, ఇప్పుడు 24 అవర్స్ అయింది. చూస్తున్నారు కదా మీరు, 24 అవర్స్ తర్వాత ఇలా ఉంది. మీరు ఫస్ట్ గమనించినట్టయితే పురుగు అనేది గ్రీన్ కలర్లో ఉంది. ఇప్పుడు 24 అవర్స్ తర్వాత మీరు గమనించినట్లయితే ఈ పురుగు రంగు వచ్చేసి బ్రౌన్ కలర్లో మారిపోయింది. ఎందుకు అంటే పురుగు చనిపోవడం జరిగింది, అందువల్ల కలర్ అనేది ఇలా మారింది. నేను వాటర్ కూడా ఇవ్వలేదు, 24 అవర్స్ అలానే వదిలేశాను. సో వేపాకు పౌడర్ అనేది చాలా చక్కగా పనిచేసింది. నేను ఇంకొక మెథడ్లో చూపిస్తాను. వేపాకు పౌడరు ఈ రకంగా అయితే పనిచేసింది, మొక్కని రక్షించుకోగలిగాము. ఇంకొక విధానం ఎలా అనేది చూపిస్తాను ఇప్పుడు నేను మీకు. ఇంకొక విధానం అండి, ఇది బనానాతో కూడా చేయొచ్చు. ఎందుకు అంటే ఈ పురుగులు అనేటివి మధ్యాహ్నం టైంలో మట్టిలో చొచ్చుకుపోతాయి, మార్నింగ్ టైంలో ఈవినింగ్ టైంలో బయటికి రావడం జరుగుతుంది. సో అలా మట్టిలో ఇంతకుముందు వేపాకుతో పైనున్న వాటికి చల్లి తీయగలిగాము. ఇప్పుడు భూమి లోపల మట్టి లోపల ఉన్న వాటిని ఎలా తీయాలి అంటే మీరు చూడండి, కొన్ని పైనే ఉన్నాయి, ఇంకొన్ని భూమి లోపల ఉండొచ్చు కదా. ఆ ఉన్నవి పైకి రావాలి అంటే ఈ బనానా పీల్ అనేది ఇలా పెట్టడం వల్ల ఆ బనానా పీల్ అనేది అది తినడానికి రావడం జరుగుతుంది. ఇక్కడ ఇంకా మీరు జ్యూస్ లాంటిది కూడా ఏమైనా చిన్న కటోరాలో వేసి కూడా పెట్టొచ్చు.
సో దానికంటే కటోర పైకి వచ్చి అందులో అవి పడడం కంటే కూడా ఇది అయితే ఈజీగా ఉంటుంది. నేలపైన పరుస్తున్నాం కాబట్టి మనం అవి తినడానికి వస్తాయి అని ఇది బనానా పీల్ అనేది పెట్టడం జరుగుతుంది. సో ఇది నెక్స్ట్ డే చూద్దాము. ఇలా పెట్టి వదిలేసాం కదా, నేను నెక్స్ట్ ఇంకొక రెమెడీ చూపిస్తాను నేను మీకు. ఈ ఎగ్షెల్ని కూడా లైట్గా స్మాష్ చేసుకొని మనం వేయాలి. ఇలా ఉన్న ఎగ్షెల్ని మనం లైట్గా స్మాష్ చేసుకొని మొత్తం పొడిగా చేయొద్దు. ఇలా చేసినట్టయితే ఏంటి అంటే అవి ఈ కుండిలో తిరుగుతూ ఉంటాయి కదా పురుగులు అనేటివి, శంఖం పురుగులు తిరుగుతున్నప్పుడు ఇవి వాటికి డిస్టర్బెన్స్గా ఉంటుంది అన్నట్టు, తిరగడానికి ఈజీగా లేకుండా ఇవి డిస్టర్బెన్స్గా ఉంటుంది. చూడండి మీరు ఇలా గమనించినట్టయితే అవి తిరుగుతూ ఉంటే వాటికి డిస్టర్బెన్స్గా ఉంది. అలా కూడా ఒకలాగా తీసేయచ్చు వాటిని. డిస్టర్బెన్స్ జరుగుతుంది కాబట్టి అవి చనిపోయే అవకాశం ఉంటుంది. ఇదొక రకం, ఇలా కూడా చేయొచ్చు. ఓకే, ఇందులో కూడా ఉన్నాయి మీరు గమనించినట్టయితే. ఇంకా ఇవి ఏం చేద్దామంటే ఇలా కూడా తీసేయచ్చు. కొంచెమే కొన్నే ఉన్నాయి, లైట్గా ఉన్నాయంటే ఇలా మనం తీసేయచ్చు. పై పై నుంచి లేయర్ లాగా తీసేస్తే వీటికి సంబంధించిన ఎగ్స్ అనేటివి ఉన్నా కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇలా తీసేసినవన్నీ కొంచెం దూరంగా పడేయాలి, లేదు అంటే మళ్ళీ కుండీలోకి రావడం జరుగుతుంది. అందువల్ల వాటి బేబీస్ కానీ ఎగ్స్ కానీ ఏది ఉన్నా కూడా మనం ఇలా లేయర్ లాగా పైనుంచి తీసి పడేయాలి. ఇది ఒక రకం. చూస్తున్నారు కదా మీరు, ఇప్పుడు ఇలానే ఉంటాయి ఇవి. మార్నింగ్ టైంలో కానీ నైట్ టైంలో కానీ పురుగు అనేది బయటికి రావడం జరుగుతుంది. సో దీన్ని మనం ఇప్పుడు దూరంగా పడేసేయాలి. చూడండి, మనం బనానా పెట్టిన నెక్స్ట్ డే ఇది. ఇప్పుడు ఈ బనానాకి ఎన్ని పురుగులు వచ్చాయో చూద్దాము. బనానాకి పట్టుకొని బనానా తినడానికి ఒక్కటైతే పట్టుకొని ఉందండి. చూద్దాము ఈ పీల్ కింద ఎన్ని దాక్కున్నాయో, అవి తినడానికి భూమి లోపల నుంచి బయటికి పైకి ఎన్ని వచ్చేసినాయి అనేది చూద్దాము. ఈ పీల్ తీసైతే చూడండి, మీరు గమనించినట్టయితే చాలానే వచ్చినాయి.
పీల్ తినడానికి మట్టి లోపల ఉన్న పురుగులన్నీ బయటికి రావడం జరిగింది. సో ఇలా వచ్చినాయి కాబట్టి మనం ఒక స్పూన్ సహాయంతో ఇవి తీసేయడం కాస్త ఈజీ అవుతుంది. మనం ఎంత తీసేసినా కూడా లోపల మట్టి లోపల ఎగ్స్ కానీ వీటికి సంబంధించిన బేబీస్ కానీ ఉండడం జరుగుతుంది. సో మనం ఎంత ట్రై చేసినా కూడా ఒకేసారి మాత్రం క్లీన్ అవ్వవండి. ఇలా చేస్తూ చేస్తూ ఉంటేనే అవి అనేది తగ్గిపోవడం జరుగుతుంది. ఇంకా ఇంతలా కాకుండా కొంచెం తక్కువ అవుతాయి. ఆ తక్కువ అయినప్పుడు కూడా ఈ విధంగా తీసేయచ్చు. అలా తీసేయలేమనుకున్నప్పుడు మనం వేపాకు పౌడర్ చల్లినా సరిపోతుంది. సో ఇవి ఎందుకు వచ్చాయి అంటే ఈసారి నేను సమ్మర్లో మల్చింగ్ వేసాను మొక్కలకి. అంటే ఏంటి అంటే మొక్కలకి సన్లైట్ అనేది డైరెక్ట్గా తగలడం వల్ల మట్టి అనేది డ్రై అయిపోయి నైట్ ఉష్ణోగ్రతలు కూడా ఎక్కువగా ఉండడం వల్ల మొక్కలకి ఎంత వాటర్ ఇచ్చినా కూడా అవి కోలుకోవడం, వాటర్ని అబ్జర్వ్ చేసుకొని ఆ మొక్క అనేది అంత హెల్తీగా లేకుండా అయ్యిందన్నట్టు చూస్తున్నారు కదా. ఇక్కడ ఎర్త్వామ్ అనేది ఉన్నది. ఈ ఎర్త్వామ్ మన మొక్కలకి ఉపయోగపడుతుంది. ఆ ఎర్త్వామ్ భూమిలో తిరిగి మట్టిని తిని అది విసర్జించే విసర్జాలు మన మొక్కకి ఒక ఎరువులాగా మారుతాయి. చాలా క్లీన్గా అయిపోయింది. ఇప్పటివరకు అయితే తీసేసాను నాకు కనిపించినవి. ఇక్కడ కూడా వేపాకు పౌడర్ చల్లుతున్నాను. ఈ వేపాకు ఎండబెట్టిన వేపాకులతో చేసిన పౌడర్, అందుకే కలర్ కొంచెం డ్రైగా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా మీరు. ఇంకా ఇక్కడ గమనించండి, నేను అన్ని కుండీలలో వేపాకు అనేది వేయడం జరిగింది. ఎందుకు అంటే ఒక కుండీ నుంచి ఇంకో కుండీలోకి పురుగులు రావడం జరుగుతుంది. ఎందుకంటే వర్షాలు సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి. సో ఈ రకంగా అవి శంఖం పురుగులు అనేవి కుండీలలో రావడం జరిగింది. ఈసారి నేను కిచెన్లో ఉండే వెజిటేబుల్ వేస్ట్ కానివ్వండి, ఆకులు, ఎండిపోయిన ఆకులు మొక్కల నుండి వచ్చినవి అందులోనే వేయడం జరిగింది. సో ఇలా వేసినప్పుడు మనం మొక్కల్ని కాపాడుతాం, బాగానే ఉంటుంది. కానీ దాని తర్వాత అనేది ఇలా పురుగులు, శంఖం పురుగులు రావడం అనేది సహజం. సో అందువల్ల వచ్చిన శంఖం పురుగులని నేను ఏ విధంగా తీసేస్తున్నాను అనేది ఈ వీడియో.
చూస్తున్నారు కదా మీరు, మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వగలరు. అన్ని పురుగులు కలెక్షన్ చేస్తే చూసారు కదా ఇన్ని వచ్చేసినాయి. సో ఇలా వచ్చిన పురుగులని మనం కంప్లీట్గా బయట పడేయాలి, మన బిల్డింగ్కి సంబంధం లేకుండా. అలా వేయడం వల్ల మళ్ళీ తిరిగి మన కుండీలోకి రాకుండా ఉంటాయి. చూడండి, ఇక్కడ చాలా క్లియర్గా కనిపిస్తుంది మీకు, శంఖం పురుగు మట్టిలోకి చొచ్చుకుపోతుంది. ఈ పురుగు చేసే డ్యామేజ్ ఏంటి మొక్కలకి అంటే, మొక్కల లేత చిగుర్లు, వేర్లని, ఆకులని తినేయడం జరుగుతుంది. సో 48 అవర్స్లో ఇలా అన్నీ చనిపోవడం జరిగింది. ఎక్కడ ఆనవాళ్ళు అనేటివి కూడా లేవు. లోపల ఇంకేమైనా ఎగ్షెల్ కానీ బేబీస్ కానీ ఏమన్నా ఉండి మళ్ళీ కొంచెం కనిపిస్తే కూడా తీసేసినా సరిపోతుంది, వేపాకు చల్లినా సరిపోతుంది. చూడండి, ఇప్పుడు చాలా వరకు క్లీన్ అయిపోయినాయి, పురుగులు అనేటివి లేకుండా వెళ్ళిపోయినాయి. ఒకే రోజు కాకుండా ఒకేసారి కాకుండా విడతల వారీగా చేసినట్టయితే శంఖం పురుగులని మనం నివారించుకోవచ్చు. చూసారు కదా ఎన్ని పురుగులు ఉండే, అన్నీ క్లీన్ అయిపోయినాయి. వేపాకు పొడి వేయడం ద్వారానే అందులోనే ఎక్కువ సక్సెస్ వచ్చింది. చూస్తున్నారు కదా మీరు. ఇంకా ఎక్కడైనా వస్తే కూడా ఒకటి రెండు వస్తే ఎక్కువేం రావు. ఒకవేళ వచ్చినా కూడా అవి మనం తీసేసుకుంటే మన మొక్కలు ఇంకా సేఫ్గా ఉన్నట్టేను. శంఖం పురుగులు మొక్క వేర్లని చిగుళ్ళని తిని మొక్కని చంపేయడం జరుగుతుంది. సో అలాంటి పురుగులను నేను ఈ రకంగా తీసేయడం జరిగింది. వీడియో నచ్చింది, యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ అయితే ఇవ్వగలరు. Thank you for watching my videos.